హనుమకొండ జిల్లాలో తెలంగాణ జాగృతి వ్యవస్థాపకురాలు భారాస ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మీడియా సమావేశం నిర్వహించారు. మీ అందరికీ తెలుసు, మాది రైతు కుటుంబం. చిన్నప్పుడు వర్షంలో కూడా మా తాతతో కలిసి వరి పొలాలకు వెళ్లేవాళ్ళం. వరంగల్ నాయకులకు పాత రాలేదు. రైతులను నిండా ముంచిన ప్రభుత్వం ప్రస్తుతం పాలిస్తుంది. 50% కూడా రుణమాఫీ కాంగ్రెస్ ప్రభుత్వం చేయలేదు. ఇందిరమ్మ రైతు భరోసా ఏడాదికి 15,000 రూపాయలు ఇస్తామన్నారు. కౌలు రైతులను పట్టించుకోవడం లేదు. కౌలు రైతులను మర్చిపోయినందుకు మీకు ఇలాంటి శిక్ష వేయాలి. కేసీఆర్ దాచిపెట్టిన పైసలను రైతులకు ఇచ్చారు. మొదటి విడతలలో స్థానిక సంస్థల ఎన్నికలలో మెప్పు కోసం రైతు భరోసా ఇచ్చినట్టు ఇచ్చి సగం ఇచ్చారు.
క్షమాపణ కోరుకుంటున్నా. కొన్ని అనివార్య కారణాల వల్ల ప్రోగ్రాం కొంచెం డిలే అయింది అనేది భావించొద్దు. వాళ్ళు భోజనం చేసి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి ఇప్పటికే ఆలస్యమైంది, మన కార్యక్రమం మొదలు పెట్టుకుందాం.
జై తెలంగాణ. మీ అందరికీ తెలుసు, మాది ఒక రైతు కుటుంబం. కేసీఆర్ గారు కూడా ఎప్పుడు నేను రైతును అని చెప్పి బలంగా గర్వంగా చెప్పుకున్నటువంటి వ్యక్తి. ఇటు అత్తగారి సైడ్ అయినా అటు అమ్మగారి సైడ్ అయినా అందరం కూడా మా కుటుంబాలన్నీ కూడా రైతు కుటుంబాలే. చిన్నప్పుడు వర్షంలో కూడా మా తాతగారితో కలిసి పోయి మక్క చేనులోంచి మక్కెన్లు తెంచుకొని వచ్చినటువంటి కుటుంబాలు మావి. అంత దగ్గరగా పొలాలకు, రైతులకు, పంటలకు నాట్లేసేటప్పుడు కూడా మడిలోకి దిగి నాట్లేసినటువంటి వ్యక్తిని నేను. చెరుకు పంట పెట్టిస్తుంటే దగ్గరుండి ప్రతి ఒక్క సందర్భంలో చూసి గమనించినటువంటి వ్యక్తిని నేను. ఇంకా అప్పటికి పూర్తిగా ఇంటర్నెట్ రాలేదు, ఇంకా అప్పటికి పూర్తిగా గ్లోబలైజేషన్ కాలేదు. సో ఆవాల దగ్గర నుంచి మొదలు పెడితే, జొన్నల దగ్గర నుంచి మొదలు పెడితే దాదాపుగా ఇంటికి అవసరమైనవన్నీ కూడా మన పొలాలలోనే వండాలి అనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి కాలంలో నా బాల్యం జరిగింది. కాబట్టి రైతులకు, గ్రామాలకు దగ్గరగా బతికినటువంటి వ్యక్తిగా మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం కొట్లాడినప్పుడు కూడా ఆ రైతుల దుఃఖాన్నంతా కూడా పోగొట్టాలని చెప్పి కసితోని కొట్లాడినటువంటి ఒక వ్యక్తిగా తెలంగాణ ఉద్యమ సందర్భంలో నీళ్లు, నిధులు, నియామకాలంటే నీళ్ళంటేనే రైతులు, నీళ్ళ కోసం కొట్లాడడం అంటేనే రైతుల పొలాల్లోకి మన గోదావరి, మన కృష్ణా నది నీళ్లు రైతుల పొలాల్లోకి రావాలని కొట్లాడినటువంటి వ్యక్తులుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు 2014 కన్నా ముందు 2013-12 సంవత్సరాలలో దాదాపు 789 మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడంగానే ఆనాడు ఒక త్రిసభ్య కమిటీ వేసుకోవడం జరిగింది. త్రిసభ్య కమిటీ వేసుకొని దాదాపుగా 400 మందికి మన ప్రభుత్వం ఆనాడు డైరెక్ట్గా మనిషికి 5 లక్షల రూపాయలు ఇస్తే, మిగతా వాళ్లకు చట్టరీత్యా అనేక కారణాల వల్ల సహాయం చేయలేకపోతే 389 మంది రైతులకు మన తెలంగాణ జాగృతి నుండి 4 సంవత్సరాలు వరుసగా 2500 రూపాయలు ప్రతి నెల వారికి పెన్షన్ ఇచ్చినటువంటి ఒక సంస్థగా అంత అంతర్లీనంగా రైతుల సమస్యలను తీసుకొని ముందుకెళ్ళినటువంటి సంస్థగా తెలంగాణ జాగృతి ఉన్నది. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రైతుల కోసం అనేక మంచి కార్యక్రమాలు చేసుకున్నాం, మంచి ముందడుగు వేసినాం. దేశంలోనే నంబర్ 1 స్థానంలో మనము వరిని పండించేటటువంటి ఒక రాష్ట్రంగా చాలా గర్వంగా పంజాబ్ను ధీటుగా దాటుకొని పోయినటువంటి సందర్భాన్ని కూడా మనం గమనించినాం. ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి సైంటిస్టులు అందరూ కూడా మరి అసలు టోటల్గా రైతు సమస్యలు తీరాలంటే ఏం చేయాలి, సమూలంగా రైతు అనేటటువంటి వాడికి పండించడం అనేటటువంటిది నాకు లాభం జరుగుతుందనే భావన రావాలంటే ఏం చేయాలి అని అంటే ఎంఎస్ స్వామినాథన్ గారు చెప్పినట్టుగా, అనేక మంది ఇంటర్నేషనల్ సైంటిస్టులు చెప్పినట్టుగా ఇన్పుట్ సబ్సిడీ అంటే పెట్టుబడి సహాయం చేయడం ద్వారా మాత్రమే రైతులు బాగుపడతారని తెలుసుకొని మరి ఆనాడు కేసీఆర్ గారు రైతులకు రైతు బంధు అనేటటువంటి కార్యక్రమాన్ని పెట్టి ముందుకు తీసుకెళ్లడం జరిగింది. మీ అందరికీ జరిగినటువంటి డెవలప్మెంట్స్ ఇంత ఉపోద్ఘాతం ఎందుకు చెప్తున్నా అంటే, మన వరంగల్లు ఈ ప్రాంతమంతా కూడా కాకతీయుల కాలంలో ఉన్నప్పుడు ఇక్కడ పంటలు పండించేటటువంటి విధానం, ఇక్కడి గొలుసుకట్టు చెరువుల విధానం, ఇక్కడి కాకతీయులు తవ్వించినటువంటి ఆనాటి చెరువులు వాళ్ళు పేర్లు కూడా సముద్రాలను పెట్టిన అంత అద్భుతంగా ఉన్నటువంటి ఒక జల విధానం, రైతులకు అనుగుణంగా పరిపాలించే విధానం ఇక్కడ నుండి తీసుకొని కేసీఆర్ గారు కూడా మిషన్ కాకతీయ అని చెరువులు బాగు చేసుకునేటటువంటి కార్యక్రమానికి పెట్టుకోవడం అంటే మన తెలంగాణ యావత్తు కూడా వరంగల్ నుంచి వ్యవసాయానికి సంబంధించి అనేకమైనటువంటి అంశాలను నేర్చుకున్నటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేసుకోవాలి. మరి ఇదే వరంగల్లో ఇప్పుడు ఉండేటటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారిని తీసుకొచ్చి ఇక్కడ నాయకుల మాటలు మనం ఎవరం నమ్మం కాబట్టి, ఇక్కడ నాయకులకు ఎవరికి పతార లేదు కాబట్టి రాహుల్ గాంధీ గారిని తీసుకొచ్చి ఇక్కడ రైతు డిక్లరేషన్ పేరిట రైతు డిక్లరేషన్ చేయడం జరిగింది. మరి చేసినటువంటి ఆ రైతు డిక్లరేషన్లో ఇవాళ మనం ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమాత్రం కూడా ఫుల్ఫిల్ చేయనటువంటి పరిస్థితి కనబడుతున్నది. రైతు డిక్లరేషన్ చేయంగానే వరంగల్ రైతన్నలంతా కూడా ఆల్మోస్ట్ 1982 నుండి ఎన్నడూ కాంగ్రెస్కి రానన్ని సీట్లు ఈసారి గెలిపించారు. 12 సీట్లు ఉంటే 10 సీట్లు కాంగ్రెస్ ఎమ్మెల్యేలని గెలిపించి వరంగల్ రైతన్నలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని నమ్మి ఓట్లేసారు. నమ్మినటువంటి రైతులను నిండా ముంచినటువంటి సర్కారు ఇప్పుడు నడుస్తున్నటువంటి కాంగ్రెస్ సర్కార్. ఇవాళ రాహుల్ గాంధీ గారిని మేము ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం, రేవంత్ రెడ్డి గారిని మేము అడుగుతూ ఉన్నాం. రైతు డిక్లరేషన్ ఏదైతే ఇచ్చిండ్రో ఈ రైతు డిక్లరేషను దీంట్లో మొట్టమొదటిది అంశం ఏంది అని అంటే, మేము రాగానే ఇగో డిసెంబర్ 9వ తారీఖు నాడు మేము వస్తాం, రాగానే 9వ తారీఖు నాడు మొత్తం మీ రుణమంతా మాఫీ చేస్తాం, మీకు ఇంకా కావాలంటే ఇస్తే బ్యాంకులు ఎక్కువ తెచ్చుకోండి రుణం అంటే పాపం చాలామంది రైతులు, గిరిజన రైతులు, ఎస్సీ రైతులు, దళిత రైతులు అందరూ కూడా పరిగెత్తి పరిగెత్తి వెళ్ళి కుటుంబాలలో ఒకరు కాదు 2 3 ఇద్దరు ముగ్గురు పేర్ల మీద లోన్లు తెచ్చుకున్న పరిస్థితి. తీరా చూస్తే మొన్నటిదాకా సాగదీసి సాగదీసి తెలంగాణలో ఉన్న అన్ని దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి 50% కూడా రుణమాఫీ చేయనటువంటి పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. దాంతో నష్టం ఎవరికి జరిగింది? అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఇట్లా నమ్మించకపోతే రైతుల్ని కేవలం ఒక ఇంటి పెద్ద మీద 2 లక్షల రూపాయలు రుణం ఉండే. కానీ వాళ్ళు ఏమన్నారు, 9వ తారీఖు రాగానే ఉన్న మాఫీ అంతా చేస్తాం, రుణమాఫీ ప్రతి ఒక్కరికి చేస్తామంటే ఇంట్లో ఉన్న ముగ్గురు ఉంటే వాళ్ళ ముగ్గురు పేరు మీద కూడా లోన్లు తెచ్చుకున్నటువంటి పరిస్థితి. అంటే కుటుంబానికి 6-7 లక్షల రూపాయలు అప్పున్న పరిస్థితి. మరీ ముఖ్యంగా గిరిజన కుటుంబాల్లో మహబూబాబాద్ జిల్లాలో, ఉమ్మడి వరంగల్లో, మహబూబాబాద్లో చాలా మంది వచ్చి గోడు వెళ్ళబోసుకున్నారు. వాళ్ళని నమ్మినాం, ఇంట్లో ఉన్న వాళ్ళందరి పేరు మీద లోన్ తీసుకున్నాం, ఇవాళ మా పరిస్థితి ఏందని చెప్పి ఘోరంగా ఏడుస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళందరినీ పక్కకు పెట్టిన వాళ్ళని ఎవరిని మాట్లాడతలేరు. చేసిన రుణమాఫీ కూడా కనీసం సగం మందికి రాకుండా రుణమాఫీ చేయడం జరిగింది. ఇక రెండవది ఇందిరమ్మ రైతు భరోసా. భూమి ఉన్న రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఏడాదికి ఎకరానికి 15,000 ఇస్తామని చెప్పి చెప్పిండ్రు. ఇవాళ 2 ఏళ్ళు దావస్తుంది కాంగ్రెస్ పార్టీ వచ్చి కౌలు రైతు పేరెత్తితే ఒట్టు. అంతకుముందు రేవంత్ రెడ్డి గారు ఎక్కడికి పోయినా సరే, ఏ మీటింగ్ పెట్టినా, ఏ గల్లీకి పోయినా కేసీఆర్ కౌలు రైతులను పట్టించుకుంటలేడు, మేము రాగానే కౌలు రైతులకు ఇస్తామని చెప్పిండ్రు. ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం, కౌలు రైతులను మర్చిపోయినందుకు మీకేం శిక్ష వేయాలి? 2 సంవత్సరాలు దాటిపోయినారు, నమ్మిచ్చిర్రు, వాళ్ళని ఓట్లు వేయించుకున్నారు వాళ్ళతోని, ఎందుకు ఇవాళ విస్మరిస్తున్నారు కౌలు రైతులను అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
ఇక అసలు రైతు సంగతి చూస్తే మనం కేసీఆర్ గారి సమయంలో రైతు బంధు తప్పకుండా ప్రతి ఒక్క సీజన్లో ఇచ్చినాం. ఇవాళ ఏం చేసిండ్రు, ఈ రేవంత్ రెడ్డి గారు వచ్చి 4 సీజన్లు అయింది. మొదటి సీజన్ కేసీఆర్ గారు ఎన్నికల కన్నా ముందు ఏవైతే దాచిపెట్టి పెట్టిరో ఆ డబ్బుల్ని యాజ్ టీజ్గా ఇచ్చిర్రు. అందులో ఆయన గొప్పతనం ఏం లేదు, కాంగ్రెస్ పార్టీ గొప్పతనం ఏం లేదు. ఆ తర్వాత ఒక సీజన్ కంప్లీట్గా ఎగబెట్టిర్రు రైతులకు. ఆ తర్వాత మూడో సీజన్ ఏం చేసిండ్రు, సగం మందికి ఇచ్చి అన్నట్టుగా ఇచ్చి వదిలేసిండ్రు. ఇక మొన్నటిసారి ఏం చేసిండ్రు, స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి మళ్ళొక్కసారి ప్రజలను మభ్యపెట్టాలి, రైతులను మభ్యపెట్టాలి, స్థానిక సంస్థలలో లబ్ధి పొందాలన్నటువంటి ఉద్దేశంతో మొన్నొకసారి మళ్ళొకసారి రైతు భరోసా ఇవ్వడం జరిగింది. అది కూడా వాళ్ళు చెప్పినంత ఇస్తలేరు, తక్కువ ఇస్తున్నారు. 15,000 ఇస్తామని చెప్పి 12,000 ఇస్తున్నటువంటి సందర్భాన్ని కూడా ఇవాళ వరంగల్ జిల్లా ప్రజలకు, తెలంగాణ ప్రజలకు నేను గుర్తు చేస్తూ ఉన్నాను. మరి అదేవిధంగా ఇంకొక మాట చెప్పారు, అన్ని పంటలకు మద్దతు ధర ఇస్తామని చెప్పిర్రు. ఏమేం పంటలకు మద్దతు ధర ఇస్తామని చెప్పిండ్రు?